చిక్కుడుకాయలండి, చిక్కుడుకాయ హార్వెస్ట్ చేసుకుందాం. ఎంత మనం ఇచ్చింది ఇగోండి, ఈ బూస్టింగ్ ఇచ్చాం కదండి. చూడండి సైజులు ఎంత బాగున్నాయో, ఎంత బాగున్నాయండి. మన దగ్గర మన గార్డెన్లో మూడు రకాలు ఉన్నాయండి. చెట్టు చిక్కుడు, తీగ చిక్కుడు. ఇప్పుడు వస్తూనే ఉందండి ఇది. ఈ సీజన్ ఆ సీజన్ లేదు, ప్రతి సీజన్లో ప్రతి ట్రిప్ ఉంటుంది. ఇలాగ హార్వెస్ట్ చేసుకుందాం. ఇలాగా ఇలా గెల కట్ చేసుకుందాం. ఇలాగా ఇక్కడ పోతుంది కదండి, అందుకే ఇలా కట్ చేస్తాను. అప్పుడు గెల పోత ఉన్నది అంటే ఆ ప్లేస్లోని గెల కట్ చేయకూడదు, కాయలు మాత్రమే కట్ చేసుకోవాలి. రండి రండి ఇలా రండి, చూడండి చూడండి ఎంత గుత్తులు గుత్తులు ఉన్నాయి మనకి. మన గార్డెన్లో అన్ని గుత్తులు వస్తున్నాయి చూడండి. ఇప్పుడు ఇది ఇలాగా ముదిరిపోయింది కదా, మనం దీన్ని ఏం చేస్తాం, విత్తనాల గురించి వదిలేసుకుందాం. ఇది బాగా ఇంకా ఆరిపోయాక అప్పుడు కట్ చేసి ఎండబెట్టుకొని స్టోర్ చేసి ఉంచుకుంటానండి. మనం విత్తనాల గురించి ఎక్కడికో వెళ్ళిపోయి తెచ్చుకోవడం లేదు, నా గార్డెన్లో నేను ఉంచుకుంటున్నాను. వేరే మనకి దొరకలేనిది మార్కెట్ నుంచి తెచ్చుకోవాలి, దొరికింది మనం ఎప్పుడు దీనికి మనం ఇలా దీన్నే డెవలప్ చేసుకోవాలి.
ఏం చెప్ చెప్పే అలాగా
చూడండి
చెప్తూనే ఉన్నావు అలాగా. ఎంత హైట్ ఉన్నాయో.
ఇది నాకంటే పొడవైపోయిందండి. చూడండి ఎలా ఉన్నాయో, ఎంత హెల్దీగా ఉన్నాయి, పచ్చగా హెల్దీగా ఉన్నాయి. ఇది ఇలాగ హార్వెస్ట్ చేస్తూ ఉంటే ఒక రకమైన ఆనందం అండి. మనకి ఏం కావాలండి ఈ ఆనందం, ఏది ఇస్తే వస్తుంది మనకి ఆనందం. చూడండి ఈవేళ నేను దీనికి హార్వెస్ట్ చేశాను కదండి, దీనికి ఇప్పుడు మళ్ళీ మనం బూస్టింగ్ ఇవ్వాలి. ఎందుకంటే ఇది ఇప్పుడు పూత రా వస్తుంది. మనం బూ కట్ చేసిన వెంటనే పూత రావాలనుకుంటే ఫస్ట్ డే ఏంటిస్తాను, రేపు ఈవేళ ఈవినింగ్ నేను డీకంపోజ్డ్ వాటర్ ఇస్తానండి. అది కూడా మీకు చూపిస్తాను ఎలాగిస్తాను అంటే, ఎలాగ నేను మిక్సింగ్ చేసిస్తాను చూపిస్తాను. రెండో రోజు పసుపు ఎరువు ఇస్తాను నేను, మాగిన పసుపు ఎరువు.
ఇంకా పెద్ద నెక్స్ట్ టైం తీసుకోవచ్చు. ఇలాగా నాకు అది ఇంక అందలేదు, ఎలాగా ప్రయత్నిద్దాం.
వీడియోగ్రాఫర్ ఉన్నాడు కదా హెల్ప్ చేయడానికి.
మా అబ్బాయి హెల్ప్ చేస్తాడండి బాగా నాకు. మా అబ్బాయిలు బాగా హెల్ప్ చేస్తారు. ఫస్ట్ ఒక వీడియో పెట్టాను కదండి, వన్ కేజీ కంటే ఎక్కువ వచ్చాయి. మళ్ళీ ఇప్పుడు చూడండి ఎన్ని వచ్చాయి. అది నిండిపోయింది, మనం ఇందులో పెట్టుకుందాం. చూడండి ఇగో మనకి విత్తనాలకి వదిలేస్తున్నానండి. ఇవి మనం విత్తనాలకి ఎవరైనా అడిగినట్లుగా అయితే ఇస్తాను. తర్వాత మన స్టోర్ ఉంచుకుంటాం. ఇది ఇది మన విత్తనాలకి ఇలా వదిలేస్తాను. చూడండి అగో పూత ఎలాగొస్తుందో ఫుల్గా. మళ్ళీ పూత స్టార్ట్ అయిపోయింది. అక్కడ పూత వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ మీకు టూ డేస్లో మొత్తం పూత వస్తుంది. మళ్ళీ నేను వీడియో పెట్టి చూపిస్తాను చూడండి. ఆ వాటర్ ఇచ్చాక, ఫుడ్ ఎరువులు ఇచ్చాక ఎంత పూత వస్తుందో. వారానికి రెండు సార్లు నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది చెట్టు చిక్కుడు అండి. మన ఇచ్చే బలానికి చెట్టు చిక్కుడు ఇలా ఉంది, ఎంత ఫుల్గా ఉంది. చిన్నగా చెట్టు ఇది, ఈ చెట్టు చిక్కుడు, అది తీగ చిక్కుడు. ఇప్పుడు ఇది కోసాను కదండి, తీగ చిక్కుడు. ఇది చెట్టు చిక్కుడు ఎలాగంటే ఇలాగ ఈ కాయ చూపించండి. ఇది దీనికి దీనికి తేడా చూసారా? ఇది ఇది నాటు చెట్టు చిక్కుడు. ఇలాగా కాయ వస్తూనే ఉంది, ఇగో పూత వస్తూనే ఉంది. చూసారా చూసారా ఇలాగా ఇదంతా. ఇవన్నీ ఇంకా పింజులు. ఇప్పుడు ఇంకా టూ డేస్ పోయాక ఇది హార్వెస్ట్ చేస్తాను. ఇది ఇది ఇదంతా చూడండి ఎలా పూత మీద ఉందో. ఇది ఇది మొన్న నేను.